అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. పేదల ఆకలి తీర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అన్నా క్యాంటీన్ను విస్తరిస్తుంది. ఫేజ్ వన్లో నూట పదమూడు నియోజకవర్గాల్లో నూట ముప్పై ఐదు అన్నా క్యాంటీన్లు ఉండగా అదనంగా డెబ్బై కొత్త క్యా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా ఆనందించదగిన విషయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా ప్రతిరోజు లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల మంది పేద ప్రజలు ఐదు రూపాయలకి భోజనం చేసే ఒక గొప్ప అవకాశం అనేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కల్పించడం చాలా సంతోషించదగిన విషయం. అలాగే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ప్రజల్లోకి వచ్చి ఒక గొప్ప రెండు రూపాయలకే కిలో బియ్యం అనే పథకాన్ని ప్రవేశపెట్టి రేషన్ షాపుల ద్వారా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాగి సంగటి, సొద్ద సంగ సజ్జ సంగటి, జొన్న సంగటి ఆ విధంగా తినే పరిస్థితి ఉండేది కాదు. నాన్ డెల్టా ఏరియాలో వడ్లు చాలా తక్కువ పండాయి. అప్పుడు బోరు పాయింట్లు ఇవన్నీ లేదు. ఒక్క మాగాణిలోనే వరి పండే పరిస్థితి ఉండేది. అప్పుడు బియ్యం అనేది చాలా కష్టమైన పరిస్థితి ఉండేది. అలాంటి టైంలో కిలో రెండు రూపాయలకే బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరూ పేద ప్రజలందరూ కూడా భోజనం చేసే ఒక గొప్ప అవకాశాన్ని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టారు. అలాగే వారి పేరు మీద ఈరోజు అన్నా క్యాంటీన్లు నిర్వహించడం కూడా చాలా సంతోషించదగిన విషయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.